Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజైతే నేను మీకు ఒక పారిజాతం మాల అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. దీనికి కావాల్సినవి ఉలెన్ కావాలి మనకి. వైట్ అండ్ రెడ్ ఈ రెండు తీసుకున్నాను. ఒక్కొక్కటి అయితే సరిపోతుందండి. నేను కొద్దిగా చిన్నది చేస్తున్నాను, పెద్దది చేస్తే మాత్రం రెండు పట్టేస్తాయి. ఫస్ట్ మనం చక్కగా ఊలు తీసుకున్న తర్వాత అదంతా కట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. చేయడం చాలా ఈజీ అండి. ఇటువంటివి మన ఇంట్లో దేవుడి ఫొటోస్ వేయడానికి ఎన్ని ఫొటోస్ ఉంటే అన్ని దండలు చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఒకే కలర్ దండలు వేస్తే చాలా అందంగా ఉంటుంది కదా మన పూజా మందిరం కూడా. దానికోసం ఫస్ట్ ఒక బుక్ తీసుకున్నాను నేను. మీకు ఇంకా పెద్దది కావాలంటే దీనికన్నా పొడవుగా ఉండేది ఏదైనా సరే తీసుకోవాలి మనం. చక్కగా ముందు వైట్ కలర్ ఉలెను ఒక 30 రౌండ్లు అయితే తిప్పాలండి. నేను కొద్దిగా లావుగా చేశాను కాబట్టి సన్నగా కావాలంటే కొద్దిగా తక్కువ తీసుకోవచ్చు. నేను తీసిన మెజర్మెంట్ అయితే మాత్రం మీకు చెప్తున్నాను నేను. చక్కగా 30 రౌండ్లు ఇలా తీసేసుకుని బుక్ కన్నా పెట్టుకోవచ్చండి, లేదంటే ఏదన్నా పొడవుగా చెక్క లాంటిది ఉన్నా, లేదంటే ఒక టేబుల్ లాంటిది ఉన్నా, దేనికైనా సరే ఇలా చుట్టడానికి అనువుగా ఉండే చోట అయితే పెట్టుకోవాలండి. వైట్ 30 రౌండ్లు తిప్పేసాం కదా. ఇప్పుడు రెడ్ అయితే తీసుకోవాలి. రెడ్ కూడా ఒక 30 రౌండ్లు అయితే తిప్పుతున్నాను నేను. కానీ రెడ్ ఉలెను ఎంతసేపు వైట్కి మధ్యలోకి వచ్చేలాగా చూసుకోవాలంటే అటుపక్క ఇటుపక్క వెళ్ళకుండా మధ్యలో ఉండేలాగైతే మొత్తం చుట్టుకోవాలి మనం. నీట్గా చుట్టేసి మళ్ళీ అది కూడా అక్కడ కట్ చేసేయాలి. మధ్యలోకి వస్తే కరెక్ట్గా సమానంగా అయితే వస్తుందండి. కట్ చేసిన తర్వాత మళ్ళీ వైట్ అయితే తీసుకోవాలి. వైట్ మళ్ళీ 30 రౌండ్లు అయితే మళ్ళీ చుట్టాలి. ఈ వైట్ చుట్టేటప్పుడు ఆ రెడ్ కలర్ ఊలు ఉంది కదా, అదైతే అసలు కనిపించకుండా అయితే చుట్టుకోవాలి మొత్తం మనం. అది లోపల ఉండేలాగా, అంటే కింద వైట్, మధ్యలో రెడ్, పైన మళ్ళీ వైట్ వచ్చేలాగైతే మొత్తం మనం రౌండ్గా చుట్టేసుకోవాలండి. ఈ కలర్లో ఇలా చేస్తే సేమ్ పారిజాతం మాలలాగే ఉంటుందండి. ఎందుకంటే పారిజాతం పూలు అందరికీ దొరకవు, అందరికీ అందుబాటులో అయితే అస్సలు ఉండవు. కాబట్టి మనం చక్కగా ఇలా చేసుకుని కూడా దేవుడికి వేసుకోవచ్చు.
ఇలా చుట్టేసిన తర్వాత మనం వైట్ కూడా కట్ చేసి చూడండి, వెనకాల ముందు రెండు వైపులా కూడా అలా చుట్టేసుకోవాలి. చుట్టిన తర్వాత చాలా ఈజీ అండి ఇది చేసుకోవడం. ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఈ వైట్ కలర్ ఊలెన్తో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం అలా చిన్న పీస్ అయితే తీసుకోవాలి. తీసుకుని మనం గట్టిగా ముడి అయితే వేసేయాలి. చిన్న చిన్న ముక్కలు అయితే సరిపోతాయండి తీసుకోవడానికి అవి. అలా ఒకటి వేసాం కదా, అది నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మళ్ళీ దాని పక్కన కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క అంగుళం గ్యాప్లో అయితే మనం ముళ్ళు వేసుకోవాలండి. అలా రౌండ్గా మొత్తం అంతా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత మనం బుక్ నుంచి అయితే బయటకు తీసేయాలండి. తీసేస్తే ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా ఒక చిన్న సిజర్ అయితే తీసుకుని సెంటర్లోకి పైన ఉన్న వైట్కి ఉన్న ఉల్లెన్ అంతా కూడా వైట్ కలర్ది మొత్తం కట్ చేసేయాలి. సెంటర్లో కట్ చేయాలంటే అటుపక్క ఇటుపక్క అయితే చేయకూడదు, మధ్యలోకి చేసుకుంటే అటు ఇటు ఈక్వల్గా అయితే మాత్రం వస్తుంది. అలాగా ఒక ఫ్లవర్ షేప్లో అయితే వస్తుంది. మధ్యలో రెడ్ అయితే మనం అయితే అస్సలు టచ్ చేయకూడదు. నెమ్మదిగా కూర్చుని నీట్గా ఒకటి ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సీజర్ అయితే మనకి ఈజీగా ఉంటుంది కదా, పెద్ద అయితే కట్ చేయడానికి కొద్దిగా టైం పడుతుందేమో. చిన్న సీజర్ తీసుకుని అలా నీట్గా కట్ చేసేసుకోవాలి.
చూడండి, ఊలు సగం అటు సగం ఇటు వెళ్తుంది కదా, వెళ్ళిన తర్వాత ఒక ఫ్లవర్ షేప్లో అయితే వస్తుంది. రెడ్ అయితే అలా బయటకు వస్తుంది. చక్కగా ఇలా చేసుకుంటే అలా అయితే వస్తుందండి. మొత్తం మనం అలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా మొత్తం కట్ చేసేసేయాలి. చూసారా, అప్పుడే సగం అయితే చేసేసాను నేను. చేస్తే అలా కనిపిస్తుంది. చూసారా, చక్కని మాల అయితే రెడీ అయిపోయింది కదా మనకి. ఉన్న సగం కూడా కట్ చేసి కొద్దిగా ఎక్స్ట్రాగా మనం ముడ్లు వేసిన ఉలెన్ ఉన్న ఎక్స్ట్రాగా ఫ్లవర్కి ఏమన్నా కొద్దిగా పొడవుగా ఉన్న అలా రౌండ్గా మనకు తెలిసిపోతుంది కదా. నీట్గా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఒకే సైజులో వచ్చేలా అయితే చేసుకుంటే చక్కగా అయితే ఉంటుంది. నేనైతే మొత్తం అంతా కట్ చేసి రెడీ చేసి అయితే పెట్టేశానండి. ఇలా చేసుకుని మనం ఫొటోస్కి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నేను మొన్నే పసుపు వినాయకుడిని అయితే చేసి పెట్టానండి మన ఛానల్లో. ఆ వినాయకుడికి వేసాను అనమాట. ఎందుకంటే వినాయకుడికి పారిజాతం పూలు అంటే చాలా ఇష్టం. ఆ పూలదండ ఎలా వేసాను ఏంటనేది కూడా చెప్పాను మీకు, పెడతాను వీడియోని. ఈరోజు పెట్టానండి, తప్పకుండా చూడండి. మీరు ఇది చూసి చేసుకోండి, చాలా ఈజీ. అలా ఫ్లవర్స్ అలా చేత్తో మనం దగ్గరకు అనుకుంటే మధ్యలో రెడ్ అయితే బయటకు వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా చాలా బూస్టింగ్గా ఉంటుందండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగం. తప్పకుండా మీరు లైక్ చేస్తారని అయితే మాత్రం నేను అనుకుంటున్నానండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి మీరు తప్పకుండా చూడండి. మీకు చాలా బాగా నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ తప్పకుండా షేర్ చేస్తారని మాత్రం అనుకుంటున్నాను నేను. లాస్ట్కి ఈ పూలమాల అయితే ఇలా వచ్చేసిందండి. చాలా చక్కగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది. నాకైతే బాగా నచ్చింది, నాలాగే మీకు కూడా చాలా బాగా నచ్చిందని అయితే మాత్రం అనుకుంటున్నాను నేను. ఇవన్నీ చాలా చిన్న చిన్న పనులండి, కానీ ఓపికగా కూర్చుని అయితే మనం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే అందమైన ప్రతి వస్తువు మన చేతులతో చేసుకున్న ఫీల్ అయితే మనకు ఉంటుంది. మన చేతులతో సొంతంగా చేసి పెట్టుకుంటే ఏదన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. ఒకటికి 10 సార్లు అదే చూసుకుంటూ చాలా తృప్తిగా అయితే ఉంటుంది మనకి. సేమ్ పారిజాతం పూల మాలలాగే నాకు అనిపించింది, మీకు కూడా అలాగే అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది.
మన ఛానల్లో ఇంకా చాలా రకాల పూలమాల అయితే పెట్టానండి నేను. తప్పకుండా చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు ఎటువంటి పూలమాలలు కావాలి, ఎటువంటి వీడియోస్ కావాలని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. తప్పకుండా అవి చేయడానికి నాకు వస్తే తప్పకుండా ట్రై చేసి మీకు పెడతాను. మీకు చాలా విపులంగా అర్థమయ్యేలాగా చాలా సులువుగా ఉండి అన్నీ అయితే మాత్రం తప్పకుండా చేసి చూపిస్తాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Okay, bye bye, take care అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజుకైతే ముగించేస్తున్నాను. Thanks for watching my channel అండి. నా ఛానల్ చాలా చక్కగా చూస్తూ చాలా చక్కగా ఆదరిస్తున్నారండి. అలాగే మీరు ఎప్పుడు నా ఛానల్ని నన్ను ఆదరిస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగించేస్తున్నానండి. ఈ పూలమాల చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం అయితే ఇంకా అస్సలు మర్చిపోనే వద్దు. మీరు ఒక్కసారి లైక్ ఇవ్వండి. ఉంటానండి. Bye bye.